మా దగ్గర ఇడ్లీ దోశ బాగా ఫేమస్ ఉందండి.
ఆ! ఆ!
మేము ఓన్గా తయారు చేసి ఇస్తున్నాం.
ఆహా! ఇదిగోండి ఇడ్లీ పెద్ద పెద్ద సైజులో ఇడ్లీ వేస్తున్నారు. చక్క
చాలా పాత హోటల్.
ఆ! అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మనం వచ్చేసి కొరిటపాడు సెంటర్లో ఉన్నామండి. గుంటూరు అనమాట, మెయిన్ రోడ్ అనమాట అండి. సుబ్రహ్మణ్యేశ్వర టిఫిన్స్ అనమాట అండి. ఇక్కడికి వచ్చేసాము ఉదయాన్నేనమాట. అయితే వీళ్ళు ఈ హోటల్ ప్రత్యేకత ఏంటో, ఏమేమి పదార్థాలు తయారు చేస్తారో, ఇక్కడ రుచులు ఎలా ఉంటాయో, క్వాలిటీ ఎలా ఉంటుందో, రేట్స్ ఎలా ఉంటాయో అన్నీ క్యాప్చర్ చేసేద్దాము. ఓనర్ గారి మాటల్లో విందాము, ఓకేనా? ఓకేనండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటండి? మీ హోటల్ ప్రత్యేకత ఏంటి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రుచులు ఏంటి? రుచులు ఎలా ఉంటాయి? క్వాలిటీ ఎలా ఉంటుంది? రేట్స్ ఎలా ఉంటాయో మాకు వివరంగా చెప్పండి మీ మాటల్లో.
మా దగ్గర ఇడ్లీ దోశ బాగా ఫేమస్ ఉందండి.
ఆ, ఆ,
ఫేమస్గా ఉంటుంది. మేము ఓన్గా తయారు చేసి ఇస్తున్నాం.
ఓహో, ఆ,
డెలివరీ కూడా అందుకని కొంచెం బిజినెస్ ఫాస్ట్గా ఉంటుందండి. అది చెప్పండి.
ఓకే ఓకే. ఆ, ఉమ్, క్వాలిటీ ఎలా ఉంటుంది? పిండ్లు అవి ఎలా ఉంటాయండి?
మేము మేమే తయారు చేస్తామండి. మేము ఓన్గా చేసుకుంటాం.
మీరు పి- పిండ్లు అవి మంచిగా ఉంటాయా? పిండ్లు అవి ఆయిల్ అది మంచిగానే ఉంటుంది ఆయిల్ కూడా.
ఆయిల్ అది బాగా బ్రాండ్
రేట్స్ ఎలా ఉంటాయండి?
మాది పెట్టి అరవై సంవత్సరాలు, సిక్స్టీ ఇయర్స్ దాన్ని బట్టి మేము అరవై తక్కువగా.
ఆ, ఓకే, రేట్స్ తక్కువగానే ఉంటాయి. ఓకేనా? అరవై సంవత్సరాలు అండి, అరవై అండి, అరవై సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నారంటండి. కంటిన్యూ చేస్తున్నారనమాట. బాగా ఎక్స్పీరియన్స్ అనమాట మీకు.
అవును.
ఓకే ఓకే.
ఆదివారం కూడా ఉంటుందండి.
ఉంటుంది.
ఏమేమి ఉంటాయి ఇక మీ దగ్గర పదార్థాలు?
ఇడ్లీ, దోశ, పూరి, పెసరట్టు.
పెసరట్టు. సాయంకాలం కూడా ఉంటుందా? ఉదయం పూట ఎన్నింటి దాకా ఉంటుంది?
ట్వెల్వ్ దాకా ఉంటుందండి.
పన్నెండు వరకు, పన్నెండు గంటల వరకు. ఓకేనండి, లోపల చూద్దాము.
అలాగే.
దోశ వేస్తున్నారు. ఇదిగోండి, కస్టమర్స్ ఈ విధంగా వచ్చి లోపల ఈ విధంగా ఉంటుందండి, ఇలా తింటారనమాట. ఇడ్లీ ఒకటి, ఇడ్లీ ప్లేట్స్ ఇక్కడే ఉన్నాయి చూసారా, మెత్తగా దూదులు ఉన్నట్టున్నాయి. అలాగే గారె అనమాట అండి, గారె. ఇక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తారండి వీళ్ళు కస్టమర్లకి దోశ అంటే ఆ విధంగాను. ఇక్కడ బాగా తినటానికి వెసులుబాటు ఉన్నది, చక్కగా తినేస్తారనమాట. ఓకే, నమస్తేనండి. ఎలా ఉన్నది ఇక్కడ టిఫిను?
టిఫిన్ చాలా బాగుందండి, చాలా బాగుందండి.
ఏం తింటున్నారు? ఇడ్లీ తింటున్నారా?
నేను ఇడ్లీ తింటున్నా అండి. మసాలా దోశ కూడా ఆర్డర్ ఇచ్చాను. చాలా పాత హోటలు. ఈ హోటల్ ఇంకా అభివృద్ధి చెందాలి, కస్టమర్స్ అందరూ సంతోషంగా రావాలి, సంతోషపడాలి అని కోరుకుంటున్నాను.
ఓకే, thank యూనండి, thank you. ఇదిగోండి, ఓనర్ గారు వచ్చేసి గత అరవై ఏళ్ల నుంచి స్టార్ట్ చేశారటండి హోటల్. ఎంతో ఎక్స్పీరియన్స్, ఎంతో అనుభవం ఉన్న హోటల్ అన్నమాట. సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర హోటల్ అనమాట అండి ఇక్కడ. ఇదిగోండి, ఇడ్లీ పెద్ద పెద్ద సైజులో ఇడ్లీ వేస్తున్నారు చక్కగా. సైజు చూసారు ఎంత పెద్ద సైజు ఇడ్లీ పెట్టేస్తున్నారు, వేడి వేడి ఇడ్లీ. ఇవే కొబ్బరి చట్నీనండి ఇది. ఇది
అల్లం చట్నీ, అల్లం.
అల్లం చట్నీ. ఓకే ఓకే, గట్టిగా బాగున్నదండి. కొబ్బరి చట్నీ ఒకటి, అల్లపు చట్నీ ఒకటి, చక్కగా బాగున్నాయి.
ఇడ్లీ బాగా ఫేమస్ అండి. ఇడ్లీ చాలా మృదువుగా మెత్తగా దూదులు మాదిరిగా తింటుంటే లాలాజలం ఊరాల్సిందేనండి, నోరు ఊరాల్సిందే, అంత కమ్మగా రుచిగా బాగుంటాయట. అలాగే దోశ కూడా చాలా బాగుంటుందంటండి. ఇడ్లీ పెట్టేస్తున్నారు అండి. ఇదేమో పూరి కర్రీనమాట, చక్కగా గట్టిగా తయారు చేశారు. ఈ విస్తరాకులు మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అరిటాకు అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు, ఆరోగ్యానికి చాలా మంచిది అని.
మిరపవాడి.
చాలా పెద్ద హోటల్ అండి. పూర్వం అరవై సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారంటండి. చూసారా, ఎప్పటికప్పుడు కస్టమర్స్కి వేడి వేడి అందిస్తున్నారనమాట. ఏదైనా సరే సైజులు మాత్రం పెద్ద పెద్ద సైజులు చేస్తున్నారండి. ఉల్లి దోశ మంచిగా ఫ్లేవర్ వస్తా చక్కగా ఉందండి. పూరి కానీ ఏదైనా సరే కస్టమర్లకు ఎప్పుడు వస్తే అప్పుడు వేడి వేడి అందిస్తారు. ప్రక్కనేమో ఇడ్లీ చేస్తున్నారండి. ఇదిగోండి కొరిటెపాడు మెయిన్ రోడ్ అనమాట, మెయిన్ బజార్ అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర టిఫిన్స్ అండ్ మీల్స్ అనమాట అండి. సుబ్రహ్మణ్యేశ్వర టిఫిన్స్, ఓన్లీ టిఫిన్స్ వరకేను. కొరిటెపాడు మెయిన్ రోడ్ అనమాట. స్మెల్ మంచిగా సువాసన వస్తుందండి. మినప దోశ మన మినప ఫ్లేవర్ వస్తుంది, బాగా గుమగుమలాడుతుంది. చూసారా చక్కగా సైజులు కూడా పెద్ద పెద్ద సైజులు.
ఇడ్లీ తీసేటప్పుడు ఇందాక వాయి తీసుకుంటే ఇంకో రెండు ఇడ్లీ.
సుబ్రహ్మణ్యం గారటండి చక్కగా.
ఇందాక వాయి తీసేటప్పుడు తీసుకుంటే మనం ఇడ్లీ తినేటప్పుడు ఒక రెండు ఇడ్లీ తిన్నాము.
అమ్మ ముప్పై రూపాయలు.
ఏంటి మీకేంటి స్పెషల్గా పెడతారా ఏంటి? మా పెట్టట్లేదు మీకు. ఏంటి మేడం మళ్ళీ పెట్టట్లేదు ఆవిడ సపరేట్గా స్పెషల్
ఆ? చెప్పామండి, రాగానే తినమని అడిగారు వారు.
తినాలి.
వద్దన్నారు.
రాసిస్తారమ్మా?
ఆ, ఇస్తా సార్. ఎంత రాయమంటారు?
అదే నూట పది ఎంత ఇచ్చాను సార్. సాంబార్ ఇడ్లీ సాంబార్ చేస్తారు కదా.
ఇడ్లీ, గారె, అలాగే చట్నీ, అల్లపు చట్నీనండి. అమృతమేనమాట. మృదువుగా చక్కగా ఇడ్లీ కూడా చాలా స్మూత్గా ఉన్నది,
ఇది మెత్త బ్రహ్మాండంగా ఉందండి.
చాలా మెత్తగా మంచి సువాసన వస్తున్నది. అలాగే చట్నీలు కూడా హోమ్ ఫుడ్ అనమాట.
చట్నీ కూడా చూడండి, పల్లీలతో కలిపి బ్రహ్మాండంగా
మన ఇంట్లో ఎలా తయారు చేసుకుంటాం అలాగే ఉంది.
అద్భుతం, బ్రహ్మాండంగా ఉందండి.
బాగున్నదా? ఓకే ఓకే, బాగున్నాయి.
ఉందండి. ఇడ్లీ ఫేమస్ అంటండి, నెంబర్ వన్గా ఉందండి టేస్ట్.
గారె గారె కూడా పెద్ద పెద్ద సైజులండి, మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉన్నాయి.
గారండి అవునండి,
చాలా క్రిస్పీగా కరకరలాడుతూ నోట్లో నీరు ఊరాల్సిందేనండి, అంత కమ్మగా ఉన్నాయన్నమాట.
బాగుందండి, కరకరలాడుతూ బాగుంది.
గత అరవై సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసించారంటండి ఈ హోటలు. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే వాళ్ళ కుమారుడు కోడలు గారు మెయింటైన్ చేసుకుంటున్నారు అన్నమాట ఇద్దరు కూడా. ఇదిగోండి చక్కగా ఇడ్లీ చూసారా, సైజు కూడా ఎంత పెద్ద పెద్ద సైజు. ఎంతో అనుభవశాలండి, ఎంతో ఎక్స్పీరియన్స్ అన్నమాట. మనం కొద్దిగా తీసి సూక్ష్మజీవులకు కానీ క్రిమికీటకాలు కానీ పెట్టుకుంటాం కదా, పక్కన పెట్టేసేస్తున్నాను. ఇలా తుంచితే మెల్లిగా తునిగిపోతుంది అనమాట. చాలా స్మూత్గా ఉన్నది. చట్నీ కూడా చాలా గట్టిగానను మెత్తగానను బాగున్నది. అల్లం చట్నీ చూస్తుంటే నోరూరిపోతుందండి. అద్భుతం, అమృతమేనమాట. మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే పసి పిల్లలకి సైతం కూడా కమ్మగా ఉన్నాయండి, అమృతమేనమాట. నోట్లో లాలాజలం ఊరిపోతుంది, అంత రుచిగా ఉంది. గారె కూడా సైజు చూసారా, అలాగే ప్రతిదీ సైజులు పెద్ద పెద్ద సైజులు అన్నమాట. అప్పటికప్పుడు వేడి వేడిగా కస్టమర్లకి తయారు చేసి ఇస్తారనమాట ఎప్పటికప్పుడు కూడా గారెండి. అలా చట్నీ ముంచుకొని తింటుంటే మినప ఫ్లేవర్ బాగా వస్తుందంట గారెలో. మినపప్పు, అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర బాగా వస్తుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్నట్టు మన స్వహస్తాలతోటి మనం ఇంట్లో ఎంతో చక్కగా తయారు చేసుకుంటాం కదండి, అలానే ఉన్నాయండి సేమ్. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర టిఫిన్స్ అనమాట. కొరిటెపాడు మెయిన్ రోడ్లోనే ఉంటుంది అనమాట అండి. గత అరవై సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారనమాట. చాలా ఎక్స్పీరియన్స్, చాలా అనుభవశాలు, రుచికి మారుపేరు అనమాట ఈ కమ్మదనానికి.
అమృతం తినే కొద్దీ తినాలనిపిస్తుంది, మంచి ఫ్లేవర్తో వేడి వేడి ప్రతిదీ బాగుందండి. దోశలు అనమాట, అలాగే చట్నీ. దోశ కూడా మనం వాల్పేపర్ మీద ఉన్నట్టే ఉన్నదండి. చట్నీ కూడా చాలా బాగున్నదన్నమాట. అల్లపు చట్నీ, కొబ్బరి చట్నీ చాలా క్రంచీగా మృదువుగా ఉన్నది, కరకరలాడేటట్టుగా కదా.
దోశ ఎంత పెద్ద దోశ
పెద్ద దోశ, దోశలు కూడా సైజు చాలా పెద్దవి, కమ్మదనాలకి రుచికి రారాజండి. చాలా బాగున్నది. ఇక్కడ టిఫిన్ ఒక్కసారి తింటే మర్చిపోరండి, అంత బాగుంది.
బాగుంది.
తన స్వహస్తాలతో తయారు చేస్తుంది. మన ఇంట్లో తయారు చేసినట్టు మన చెల్లి, మన అక్క, మన వదిన, మన ఆడపడుచులు ఎవరన్నా తయారు చేస్తే ఎలా ఉంటుంది, మనం తయారు చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉన్నదండి. సేమ్ మన ఇంట్లో మనం ఆడవాళ్ళం తయారు చేసుకున్నట్లుగానే ఉన్నాయి ఇక్కడ ప్రతి పదార్థం కూడా.
ఓనర్ చెప్పారండి, హోమ్ మేడ్ అని చెప్పారు. అంటే ఓనర్స్ వాళ్ళే సర్వ్ చేసుకుంటారండి.
వాళ్ళిద్దరే. అవును, చాలా బాగుంది, బాగుంది.
బాగుంది.
ఎంజాయ్ చేయండి. అండి దోశ చూసారా ఏ సైజులో ఉన్నదో, చాలా పలచగా మృదువుగా మెత్తగా ఉన్నది. మళ్ళీ కరకర అంటూ ఉంటుంది క్రంచీగా. చట్నీ కూడా చక్కగా అమృతమేనమాట. ఇంకోండి అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు. ఫ్లేవర్ వస్తా పల్లీలు కొబ్బరి ఫ్లేవర్ వస్తా ఈ దోశ కూడానండి మంచి మినపప్పు ఫ్లేవర్ వస్తుంది. మినపప్పు ఫ్లేవర్ మన ఇంట్లో తయారు చేసుకుంటే ఎలా వస్తుందో అలా వస్తుంది. చాలా రుచిగా కమ్మగా బాగున్నాయండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఒక్కసారి తింటే మర్చిపోలేమన్నమాట, అంత బాగుంది టిఫిన్. ఇక్కడ ప్యూర్ క్వాలిటీ వాడుతున్నారు, ఆయిల్ కానీ రుచిగా శుభ్రంగా తయారు చేస్తున్నారు. మనకు ఇంకా అవేగా కావాల్సింది రుచికి అలాగే క్వాలిటీ, శుచి శుభ్రంగా మనకు ఆ మూడు అద్భుత అమృతమేనండి. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు తింటూ, ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి సూపర్ అండి. ఎప్పటికప్పుడు కొంచెం అలా నూనె వేసుకొని ఎప్పటికప్పుడు కస్టమర్లకి పూరి వేస్తున్నారండి.
చూసారా, వేడి వేడి పూరి రెడీ. ప్రతి పదార్థం చాలా రుచిగా కమ్మగా మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉన్నాయండి. ఈ హోటల్ ప్రత్యేకత అదనమాట. గారె కానీ, అలాగే ఇడ్లీ కానీ, దోశ కానీ, పూరి కానీ ఇంతవరకు తయారు చేస్తారు. పెసర దోశ కూడా తయారు చేస్తారనమాట. ఉదయం నుంచి ట్వెల్వ్ వరకు ఉంటుందన్నమాట. సండే కూడా ఉంటుందన్నమాట. కొరిటెపాడు మెయిన్ రోడ్ అనమాట అండి. సుబ్రహ్మణ్యేశ్వర టిఫిన్స్ అంటే చెప్తారు. గత అరవై సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారంటే ఎంతో గొప్ప అనుభవశాలి, ఎక్స్పీరియన్స్ అనమాట అండి. వాళ్ళ చేతుల్లోనే అమృతం అనమాట. భార్య భర్తలు ఇద్దరు తయారు చేసుకుంటారు అనమాట. వాళ్ళ మామగారు సుబ్రహ్మణ్యేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర అంటే అందరికీ పేరే. ఈ ఏరియా అంతా కూడాను చాలా ఉన్నతమైన వ్యక్తి, చాలా గొప్ప మనసున్న మనిషి అనమాట అండి. ఓకేనా? ఇక ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. క్వాలిటీ బాగుంటుంది, రీజనబుల్ రేట్స్ చాలా చౌకే, అలాగే పరిశుభ్రంగా తయారు చేస్తారనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా? ఇక మరలా రేపటి వీడియోలోనే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.